అయ్యో గదేంది సారు గట్ల ఫీల్ అవుతారా? రేవంత్ సారు మీరు బాధపడకుర్రి, నారాజు కాకుర్రి. సోషల్ మీడియా ట్రోలింగ్ కు ఉరుకులు పెడతారా సారు? రాదు ఏహే రాదు అనుకుందాం తీరు సారు, మీకు ఇంగిల్ పీస్ వస్తలేదని గట్ల ఫీల్ అవుతారా సారు? అగో రేవంత్ సార్ మాటలు చూడుర్రి, నాకైతే మస్తు బాధ అవుతుంది.
ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా రెండేళ్ల నుంచి మీరే చూసారు కదా. కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని.
ఇగో ఇట్లున్నాయి సార్ మాటలు. ఎక్కడ పోయి ఏం మాట్లాడతాడో తెలియక పోతుండే అని ఇంకింత ఎక్కువ ట్రోలింగ్ చేస్తున్నారు కదా. పాడైపోను. ఇక ఇది చెవుల పడితే మళ్ళీ ఇంకెక్కువ ఫీల్ అవుతాడు కావచ్చు రేవంత్ సారు. ఇక ఓయికి పోయినప్పుడు బడి విలువ చదువు విలువ చెప్పాలి కానీ సారు ఏం చెప్తున్నాడు? నేను సీఎంని కాలేదా, పాలిస్తలేనా, చదువు వచ్చిన మీ అసొంటోళ్ళను పది మందిని పనుల పెట్టుకుంటా అంటున్నాడు. గివే మాటలు సారు అని అంటున్నారు, నోరెలా పెట్టుకుంటున్నారు జనమంతా.